వివాహ వేడుకల్లో భాగంగా ఒక వరుడు వేసిన డ్యాన్స్ ఆ వివాహం రద్దు అవ్వటానికి కారణమైంది. ఇది ఒక వెరైటీ న్యూస్. అంటే రకరకాల రీజన్స్ ఉంటాయి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అవ్వటానికి, కానీ డ్యాన్స్ చేసి పెళ్లి క్యాన్సిల్ అవ్వడం అనేది చాలా వెరైటీగా అనిపించింది. నిన్న ఈనాడు పేపర్లో చదివాను ఇది. ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. వివాహ వేడుకల్లో భాగంగా పెళ్లి మండపానికి చేరుకున్న వరుడు వాళ్ళ ఫ్రెండ్స్ కోరిక మేరకు, బలవంతం మేరకు వచ్చి ఒక పాటకు డ్యాన్స్ చేశాడు. అది చూసిన వాళ్ళ మామ కోపం వచ్చింది, పిల్లనిచ్చే మామకి. వెంటనే పెళ్లి రద్దు చేసుకున్నాడు. ఏదో సరదాగా చేసుకున్నామని బతిలాడినా వినలేదు ఆయన. ఎందుకంటే ఆయన కేవలం ఈయన డ్యాన్స్ స్టెప్పులను చూసి కాదు పెళ్లి రద్దు చేసుకుంది. అక్కడ ఆయన డ్యాన్స్ చేసిన పాట నచ్చక, ఇది సందర్భానుచితంగా లేదు కాబట్టి ఈ పాటకి మా అల్లుడు ఇలాంటి సందర్భంలో డ్యాన్స్ చేయటం మా కుటుంబ విలువలను దిగజార్చేలాగా ఉంది అని చెప్పి ఆయన రద్దు చేసుకున్నాడు. ఇంతకీ ఆ పాట ఏంటంటే చోలికే పీచేకే అనే పాటకి వరుడు డ్యాన్స్ చేశాడంట. సందర్భానుచితంగా వెళ్ళాలి. ఈ మధ్య గణేష్ మండపంలో కూడా మనం చూస్తున్నాం, అక్కడ జరుగుతున్న సందర్భానికి తగ్గట్టు కాకుండా ఐటమ్ సాంగ్స్ కూడా డ్యాన్స్లు వేస్తున్నారు. పెళ్ళిళ్ళలో కూడా ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్లు వేయటం. మంచి మంచి పాటలు ఉన్నాయి పెళ్ళిళ్ళ మీద, మంచి మంచి పాటలు ఉన్నాయి వినాయకుడి మీద. అవి కాకుండా ఐటమ్ సాంగ్స్ వేసుకొని డ్యాన్స్, సంతోషంగా ఉండటం తప్పులేదు, ఆనందంగా ఉండటం తప్పులేదు, కానీ సందర్భానుచితంగా కూడా ఉండటం ఇంకా మంచిది కదా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? చాలా thanks మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నందుకు. డైలీ తెలుగు వాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.